ఎంపీపీ కల్లూరి హరికృష్ణ ఆధ్వర్యంలో శివంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. గత మూడు నెలలకు సంబంధించిన ఆయా శాఖల పనితీరును అధికారులు సభ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, పీఎస్సీఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి, ఎంపీడీఓ భారతి, తహసీల్దార్ శ్రీనివాసచారి, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు లావణ్య మాధవరెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు లాయక్ తదితరులు పాల్గొన్నారు.
మీ లైన్మెన్ల ద్వారా సమాచారం తీసుకొని మిడిల్ పోస్ట్ కంప్లీట్ చేయండి. మళ్ళీ ఈ ప్రభుత్వంలో మనకు మెటీరియల్ వచ్చే వరకు ఇంకెన్ని రోజులు పడుతుందో చెప్పలేము. కాబట్టి అత్యవసరంగా ఉన్న అన్ని చోట్ల కూడా మీరు తొందరగా అది చేసి ఇచ్చినట్టుంటే గ్రామాలలో సమస్య తీరుతుంది. మరి ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి కాబట్టి వాటి నుంచి నివారించే పని చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా అక్కడ మరి పోతారం చౌరస్తా శభాష్పల్లి దగ్గర కూడా వాటి కనెక్షన్ ఇప్పించేటువంటి ఏర్పాటు చేయండి. దాన్ని సెపరేట్ మీటర్ పెట్టించినటువంటి వాళ్ళకు కూడా సమస్య పరిష్కారం అవుతుంది. అదేవిధంగా మరి వైద్య ఆరోగ్య శాఖ మరి మంచిగా గతంలో కంటే కూడా చాలా చక్కగా మన ఆసుపత్రి మరి అందరి డాక్టర్లతో కూడా చాలా బాగా నడుస్తుంది. ఓపీ కూడా పెరిగింది. మరి సబ్ సెంటర్లు కూడా మరి మంచి పురోభివృద్ధి సాధిస్తున్నాయి. కాబట్టి మరి అదేవిధంగా ఆదేశాలు ఇవ్వడంతో అక్కడ ఉన్న అక్కడ నిల్చున్నటువంటి మురుగునీరు పోయేటువంటి పని ఉదయం కంప్లీట్ చేసి పూర్తి చేసినామని కూడా ఇప్పుడు ఎంపీడీఓ గారు చెప్పడం జరిగింది. మరి వారు త్వరగా స్పందించినందుకు వారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అక్కడ ఒక వర్కర్ని నియమించుకుంటే మరి అక్కడ ఉన్నటువంటి అమౌంట్ బడ్జెట్ వాళ్ళకి సరిపోతలేదంటే మరి ఇంతకుముందు ఎస్ఎస్ మీటింగ్లో కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి అనుమతితోని మండల పరిషత్ ద్వారా మరి అక్కడ ఆసుపత్రికి అవసరం ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్కు కూడా మనం కొన్ని డబ్బులు ఇవ్వడానికి కోసం కూడా.
రోజులన్నీ గడ్డు కాలం ఉంటాయి. మనం ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినాం, చాలా సంతోషం, అందరు సహకరించారు, ప్రభుత్వం రాలేదు. రేపు మీ అందరితో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎందుకంటే ఎంపీటీసీ సభ్యులు కానీ సర్పంచ్లు కానీ చాలా వరకు కూడా మా పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులు కనుక మీరు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందే మరి మంచి పరిపాలన అందించినప్పటికీ కూడా ప్రజలు మార్పు కోరిరు. రేపు మీరు దయచేసి బాగా అబ్జర్వ్ చేయాలి. మీకు కూడా గడ్డు కాలం ఉంటుంది. అప్రమత్తంగా ఉండకపోతే మాత్రము చాలామంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అది ధన్మన్ ఒకటేసారి ఒక వాపులాగా వచ్చింది, వాపును చూసి బల్బు అనుకుంటా ఉన్నారు. సంతోషం, రైతులు ఏదైతే ప్రజలు ఏదైతే మార్పు కోరిరో దాన్ని స్వీకరించాలి. మీరు కూడా నేను ఒకటే మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం చాలామంది కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ఏదో ఇట్లా చెప్తుండ్రు కదా అని మీరు ఫీల్ కాకుండా, మీ అందరితో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇప్పటికి కూడా సమయం ఉంది. ఏ ఏ గ్రామంలో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటాం, మనకు తెలియని పొరపాట్లు కూడా జరుగుతుంటాయి. నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకు ఆ పని కాలేదు కదా నేను చేయిస్తా, లేకపోతే ఇప్పటికైనా నేను నాతో కాలేకపోయింది, మీరు ఇప్పుడు నా మీద కన్నెర్ర చేయకుండ్రి నాయన అని చెప్పేసి మనం వాళ్ళ దగ్గరికి.
ఇబ్బంది కాలేదు. మరి ఇప్పుడు కొంచెం మరి అక్కడ వాళ్ళకు వాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మరి వాళ్ళు ఈ పని చేయి ఆ పని చేయి, మేము గవర్నమెంట్లో ఉన్నాం అది అని. మరి అవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని మన సర్పంచ్లు అయితే ఇంకో రెండు నెలలు మూడు నెలలు అయితే మరి పీరియడ్ అయిపోతుంది అంటున్నారు. మరి కొత్తగా వచ్చిన వాళ్ళకు పని కొంచెం అందరు సహకరించుకుంటూ మరి మరి మీ ముఖ్యంగా ఏంటంటే ఎంఆర్ఓ గారికి ఎక్కువ ఒత్తిళ్ళు ఉంటాయి. మరి ధరణిలో కానీ మరి రేపు గవర్నమెంట్ కూడా ఏమి ఇస్తుంది దాని మీద మనం అందరికి సహకరించి మరి అన్ని ఒత్తిళ్ళు మరి గవర్నమెంట్ దిక్కలు వస్తాయి, మరి మా దిక్కలు వస్తుంటాయి. అన్నీ కూడా స్వీకరించి అందరికీ న్యాయం చేయగలరని కోరుకుంటూ.
చంద్రగౌడ్ సార్ గారికి, పిఏసిఎస్ సార్ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, ఇక్కడ విచ్చేసిన గౌరవ ఎంపీటీసీలు మరియు గౌరవ సర్పంచులు, అధికారులు, పత్రికా మరియు మీడియా మిత్రులకు అందరికి కూడా నా నమస్కారం అండి. నేను మీ మండలానికి వచ్చి ఒక త్రీ మంత్స్ అవుతుంది. అందరూ కూడా చాలా వరకు దాదాపుగా పరిచయం అయ్యారు. మీరందరూ కూడా నాకు చాలా సహకారం అందిస్తున్నారు. ఈ ఇంకోటి ఏంటంటే, నేను మన ఆఫీసు గోడలన్నీ కూడా దుమ్ము పడుతున్నాయని చెప్పేసి పైకి వెళ్ళి ఒకసారి చూస్తే ఏమైందంటే చాలా స్క్రాప్ ఉంది. ఆ స్క్రాప్ని సమావేశంలో అందరు తీర్మానం తీసుకుని దాన్ని తీసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే వాటర్ అంతా నిలిచిపోయి గోడలన్నీ కూడా షాక్ వస్తుంది, కరెంటు షాక్ వస్తుంది. అదొక ఎంపీ గారి ఆమోదంతో దాన్ని అందరి సభ్యులతోటి.
జిల్లాలో ఆదర్శవంతమైన మండలం. ఎందుకంటే అందరి నాయకుల సహకారం మరియు అధికారుల సహకారంతో జిల్లాలోనే అభివృద్ధిలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అన్ని కార్యక్రమాలు మనం ముందంజలో ఉన్నాం. మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో మీరందరూ కూడా అభివృద్ధికి సహకరించారు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా అభివృద్ధి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, బహుశా సర్పంచ్కి ఇది చివరి సమావేశం అంటున్నారు. బహుశా చివరి సమావేశం కూడా కావచ్చు కావచ్చు. మీరందరూ కూడా బాగా పనిచేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు సర్పంచ్గా రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన.
జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎలాంటి చెదురుముదురు సంఘటనలు కూడా జరగకుండా ప్రశాంతంగా మనం ఎలక్షన్స్ జరుపుకున్నాం కనుక వారందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇంత సవ్యంగా మరి గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. ప్రతి దగ్గర కూడా ఎక్కడో దగ్గర చెదురుమదురు సంఘటనలు ఇలాంటివి జరిగేవి. మరి ఈ ఎలక్షన్స్లో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు కూడా జరగలేదు. అది మరి ఒక మార్కు చెప్పాలంటే ఈఆర్ఓగా నాకు కూడా చక్కటి ఫలితాన్ని ఇచ్చినట్టుగానే నేను భావిస్తున్నాను. మరి దీనికి అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా సహకారం అందించారు. వారికి మరి ఒక మారు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వాళ్ళు చూస్తారు. ఈ మీరు ఇప్పుడు అడిగిన తైబంద్ది కూడా ఎవరికి కావాలో వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వీళ్ళని, అంటే వాళ్ళకి కొన్ని విలేజెస్ ఒక్కొక్కళ్ళకి ఇన్ని విలేజెస్ అని ఇచ్చాం సార్. వాళ్ళకి దానికి తగ్గట్టుగా వాళ్ళను పంపించి చేస్తాం సార్. ఇంకా మన మండల్ నుంచి ఐదు చెక్ డ్యామ్స్ రీసెంట్గా ఎస్టిమేట్స్ వేసి పంపించడం జరిగింది సార్. గవర్నమెంట్కి అడ్మిన్ శాంక్షన్కి పంపించాము. సో అవి వస్తే ఏమన్నా రాజన్న వాగు మీద రెండు చెక్ డ్యామ్స్ ఉన్నాయి సార్.
ఏ గ్రామం ఏ గ్రామం
ఏదులాపూర్ విలేజ్, దొంతి వాగు మీద రెండు ఉన్నాయి, దొంతి అండ్ గుండ్లపల్లి విలేజ్కి. మల్లేపల్లి వాగు మీద ఒక చెక్ డ్యామ్ ఉంది సార్,
మల్లుపల్లి
మల్లేపల్లి వాగు మీద. సో ఇవి ఐదు చెక్ డ్యామ్స్ పంపించడం జరిగింది సార్.
ఎస్టిమేట్ చేసిందా?
ఎస్టిమేట్స్ వేసి పంపించాము.
ఎంత ఎంత వచ్చిందా?
మొత్తము త్రీ పాయింట్ ఎయిట్ వచ్చింది సార్. మొత్తం ఐదు చెక్ డ్యామ్స్, ఐదు check dams three point eight క్రోర్స్తో పంపించాము.
ఐదు
అవి అడ్మిన్ శాంక్షన్ వస్తే ఏమన్నా చేస్తారు సార్. ఇంకొకటి మన ఊరు మనబడి కింద ఇరవై ఆరు స్కూల్స్, అది కూడా మా డిపార్ట్మెంట్కే ఇవ్వడం జరిగింది సార్.
అలౌ చేస్తున్నాం ఇవాళ రేపు. ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళ కార్డు చూపించి బస్ ఎక్కి జీరో టికెట్ తీసుకోవాలి.
ఇలా దించేసిరట దొంతికెళ్ళి ఇప్పుడు ఫోన్ వచ్చింది, అందుకే నేను మాట్లాడమన్నాను.
ఆ జీరో కానీ దించేయడానికి వీల్లేదు. ఇవాళ రేపు అవకాశం ఇచ్చారు, రెండు రోజులు ఇచ్చారు కాబట్టి ప్రతి మహిళ ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇవాళ రేపు రెండు రోజులు ఇచ్చారు.
దిగేటప్పుడు టికెట్ లేకపోతే మళ్ళా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కండక్టర్ దగ్గర టికెట్ తీసుకోవాలి. మీకు జీరో అని వస్తుంది, మాకు డబ్బులు పడతాయి, అలా ఎంత దూరం పడ్డది అనేది మాకు వస్తుంది. టికెట్ మాత్రం తీసుకోవాలి. Aadhaar card two days time ఇచ్చారు. ఎవరైనా లేకపోతే ఆధార్ కార్డు తీసుకోవాలి. ఇంకేదైనా డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒక కార్డు, ప్రభుత్వం గుర్తించిన కార్డు ఉంటే మాత్రం.
పబ్లిక్ ఎంక్రోచ్మెంట్ అయ్యే దగ్గర మేము సపోర్ట్ చేస్తాం, కానీ మేము అలాగే వాళ్ళకి గుద్దలేని పరిస్థితి. మీరు ఏ రకంగా మేము
ఇప్పుడు మా మా పరిస్థితి అంటే కూడా రెవెన్యూ ల్యాండే మేము ఎంక్రోచ్ చేసాం.
ఇప్పుడు మా రికార్డుకేమో రెవెన్యూ అని ఉంది, మీ రికార్డుకేమో అటవీ అని ఉన్నది.
సికింద్రాపూర్ రెవెన్యూ ఉంది, మా మీరేమో ఫారెస్ట్ ఎంక్రోచ్ చేసారు. మన సమస్య సికింద్రాపూర్లో కూడా సమస్య ఉంది ఉందా?
ఫారెస్ట్ వాళ్ళే లోపలికి వచ్చింది సికింద్రాపూర్ విలేజ్. అవు తహసీల్దార్ సాబ్,
జాయింట్ సర్వే జాయింట్ సర్వే అంటారు, మా మా సర్వే సర్వే
ఇప్పుడు మన రెవెన్యూలోనే మీ ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు కొన్ని భూములల్లో. మన రికార్డుకేమో రెవెన్యూ రికార్డ్ అని ఉంది, వాళ్ళ రికార్డుకేమో అటవీ శాఖ అని ఉంది.
తూప్రాన్ రేంజ్ సార్ అది, తూప్రాన్ రేంజ్, నాకు ఇక్కడ నాకు అది తూప్రాన్ రేంజ్,
ఎట్లా అది చేంజ్ సర్వే చేయాలి దాన్ని.
అది తూప్రాన్ రేంజ్ వాళ్ళు వాళ్ళు అక్కడ.
గంగా గంగాపల్లిలో చూసి చూసి ఇక
తూప్రాన్
అంతే.
ఊరిగా తిరగలేక లంగాయపల్లి
లంగాయపల్లి అదే పరిస్థితి కదా పాపం. ఇప్పటికీ వాళ్ళ
జాయింట్ సర్వే చేసి వాళ్ళ కుటుంబం అయినాక కూడా అమ్మేస్తుంది కదా.
మగ్దుంపూర్ ఒక్క బీట్లన చాలా వెళ్తున్నా సార్. అది తమరి దృష్టిలో ఉన్నది అంత ఏదో అట్లా
ఇప్పుడు ఫారెస్ట్ లో పని సార్ ఇష్యూ ఇష్యూ దగ్గరకు వస్తే చదవబెట్టండి అయిపోయారు. ఇష్యూకే చదవబెట్టండి.
చూసుండదు అనుకోండి, అది రైతులు పాపం గరీబ్
లాస్ట్ త్రీ మంత్స్లో అయితే ఒక ఒక గుడ్ న్యూస్ వచ్చినట్టు వచ్చి మళ్ళీ బ్యాడ్ న్యూస్ అయిపోయింది. అదే అదేంటంటే ఆ, మాజీ ముఖ్యమంత్రి వారు మనకి ప్రతి జీపీకి పదిహేను లక్షలు ఇచ్చిండ్రు.
చెప్పండి అది కూడా.
ఇచ్చింది ఇచ్చినట్టుగా అది ఎప్పుడు ఇచ్చిండ్రు అంటే మనకి డిసెంబర్ సారీ నవంబర్ సెవెంత్కి వచ్చింది. నవంబర్ ఎయిత్ వచ్చేసి సండే వచ్చింది. నా నైన్త్కి మనకి కోడ్ పడింది. ఈ అగ్రిమెంట్ చేసుకోనికి లేదు. దాని తర్వాత డిసెంబర్ ఫోర్త్ నుంచి ఒక నాలుగు రోజులు టైం ఇచ్చిండ్రు అంతే. నాలుగే నాలుగు రోజుల్లో మనం sarpanch sir, I think you need to appreciate ఆయన, అందరూ అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలోని. సెకండ్లీ, ఈ ఒకటి ఈ పదిహేను లక్షలు ఒకటి క్యాన్సిల్ అయినాయి. మనకి మన్సూర్ గారి ఎంపీపీ కోఆప్షన్ జెడ్పీటీసీ కోఆప్షన్లో ఒక బిజ్నేపూర్కి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిండ్రు. ఆ వర్క్ కూడా చేసుకోవచ్చు మనము. అలానే ఎంపీపీ గారు అయితే ఇక చెప్పలేము ఎన్ని ఎన్ని వర్క్లు ఇచ్చిండ్రు ఇన్ని రోజులకి. ప్లస్ ఈ లాస్ట్ ఇయర్లో అయితే
నవాపేట స్టార్ట్ కాలే, నవాపేట స్టార్ట్ కాలే, దొంతి స్టార్ట్ కాలే,
పని స్టార్ట్ చేయండి.
జెడ్పీ కోఆప్షన్ స్టార్ట్ చేయని అని మొత్తం మగ్దుంపూర్ డైవర్ట్ చేయగ వేరే ఉండాలి. అందరు రిక్వెస్ట్ చేద్దాం, అందరు సర్పంచ్లను రిక్వెస్ట్ చేద్దాం. నవాపేట సర్పంచ్ కూడా మీరు సపోర్ట్ చేయండి.
నవాపేట నవాపేట సర్పంచ్
పన్నెండు వేల ఒక వంద ఎనభై ఒకటి జాబ్ కార్డ్స్ ఉన్నాయి. దాంట్లో కూలీల ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది. దీంట్లో వచ్చేసి మనకి ఇప్పటివరకు కూలీల వేతనం మూడు నెలలు మాత్రమే రెండు కోట్ల పదకొండు లక్షల రూపాయలు కూలీల వేతనంగా చెల్లించడం జరిగింది. మెటీరియల్ కాంపోనెంట్ కింద అయితే దీంట్లో ఏఈపీఆర్ సంబంధించిన వర్క్స్ అంటే ఎన్ఐసి సాఫ్ట్వేర్లో కలవడం జరిగింది. నలభై మూడు లక్షలు ఉపాధి హామీ ద్వారా జరిగింది. మిగతాది మెటీరియల్ కాంపోనెంట్ అనేది మన మూడు రెండు రెండు కోట్ల పైన మన ఈజీఎస్ కాంపోనెంట్ కానీ ఏఈపీఆర్ ద్వారా అక్కడ జరిగింది. తర్వాత ఇలా కుటుంబాలు వచ్చేసి ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు కుటుంబాలు ఉపాధి హామీలో పనిచేయడం జరిగింది. దాంట్లో సభ్యుల సంఖ్య ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కూలీలు కూడా వచ్చి ఉపాధి హామీ పనిచేయడం జరిగింది. వీళ్ళకి ఇప్పటివరకు మన పనిదినాలు మొత్తం రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు పనిదినాలు కల్పించడం జరిగింది. అందులో వంద వంద రోజులు పూర్తయిన కుటుంబాలు నూట పద్నాలుగు ఈ వంద రోజులు పూర్తయినాయి. అంటే ఈ finance March thirty thirty first April first నుంచి ఇప్పటి వరకు అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఈ వంద రోజులు అనేది పారామీటర్ తీసుకుంటారు. మిగతా వాళ్ళకు కూడా తొంభై తొంభై ఐదు రోజులు ఎనభై రోజుల నుంచి ఉన్న వాళ్ళ లిస్టు కూడా ఫీల్డ్ అసిస్టెంట్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా మిగతా సభ్యులను కూడా వంద రోజులు ప్రయత్నం చేయడానికి చేస్తాం.
అలాగే ప్రతి జీపీకి ఒక నర్సరీ అనేది ముప్పై ఏడు జీపీలలో కూడా ముప్పై ఏడు నర్సరీలు అన్నీ కూడా ప్రతి
మనకి పోయిన నెల డెబ్బై ఒక్క మంది రిజిస్టర్ అయ్యారు. అందులో నలభై ఐదు మందికి డెలివరీలు అయ్యాయి. ఒకటి పిహెచ్సి డెలివరీ అయింది. అయితే ఏఎన్సీస్ విషయంలో చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ తొమ్మిది నెలలు నిండాక కొంతమందికి ఉన్నట్టుండి బీపీ రైజ్ అయ్యి కాళ్ళు అన్నవి వాస్తున్నాయి. వాటి వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అట్లాంటివి మీరు ఏమన్నా చూస్తే వెంటనే పిహెచ్సికి వచ్చి చెకప్ చేయించుకోమని చెప్పండి. వాటికి సంబంధించిన టెస్టులు కొన్ని ఉంటాయి. బీపీ చెక్ చేయాలి, అలానే యూరిన్ టెస్ట్ చేయాలి. అవన్నీ కూడా పిహెచ్సిలో ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఈ విషయం మీద చెప్పండి. తర్వాత ఆరోగ్య మహిళ ఆరోగ్య మహిళ గురించి ప్రతి ఆరోగ్య మహిళ గురించి ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో చెప్పడం జరిగింది. మన మండలంలో ఉన్న మహిళలందరినీ కూడా ఖచ్చితంగా స్క్రీనింగ్ చే స్క్రీనింగ్ చేసుకోవాలి. ఏ సమస్యకైనా, ఆడవాళ్ళకు సంబంధించిన సమస్య ఎవరై ఎవరికైనా ఉన్నా కానీ, పక్క మండలం అయినా కానీ మన దగ్గరికి తీసుకురండి, ఖచ్చితంగా చెకప్ చేస్తాము. తర్వాత జన్ జనరల్ ఓపీ ఇప్పటి వరకు ఈ నెల రెండు వేల ఏడు వందల మంది వచ్చారు. ప్రతి నెల కూడా మనకి నాలుగు వేల మంది వరకు వస్తున్నారు జనరల్ ఓపీ.
మూడు నెలల్లో భాగంగా విద్యుత్ శాఖలో ఎలక్షన్ కారణంగా మేజర్గా పెద్ద పనులేమీ జరగలేదు. అయినా కానీ అంతకుముందు ఏవైతే శాంక్షన్ అయి ఉన్నాయో ఆ పనులు కొన్ని చేయడం జరిగింది. గత మూడు నెలల్లో కొత్తగా కొత్త కనెక్షన్లు డెబ్బై ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే ఊర్లలో సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు ఐదు పెట్టడం జరిగింది. ఒకటి గంగాయపల్లి, దొంతి, గుడ్లపల్లి, కోతులగూడ, పిల్లుట్ల గ్రామాల్లో కొత్తగా ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది. అట్లనే మిడిల్ పోల్ ఒక పది వేయడం జరిగింది. డ్యామేజ్డ్ పోల్స్ రెండు రీప్లేస్ చేయడం జరిగింది. అట్లనే మనకి ముందుగానే శాంక్షన్ అయి ఉన్నది పిల్లుట్లలో కొత్తగా పిల్లుట్ల సబ్స్టేషన్లో కొత్త ట్రా
నాలుగో స్థానంలో ఉన్నాం. మరి అవన్నీ ఈసారి పెంచడానికి కూడా కృషి చేస్తూ ఉన్నాం. మరి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా గతంలో కంటే ఈసారి కూడా ఎక్కువ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి సార్. అదేవిధంగా హరితహారం హరితహారం పోయినసారి మన మ్యాక్సిమం అన్ని స్కూల్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా రాబోయే రోజుల్లో ఎండాకాలం ఉంది కాబట్టి మరి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి ఒక విన్నపము, మరి స్కూల్లో కూడా ఉండేటువంటి అన్ని మొక్కలను కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి దయచేసి వాటి మీద దృష్టి పెట్టేటైతే మనం గతంలో చూసినట్లయితే హరితహారం ద్వారా ఏ పాఠశాలకు వెళ్ళినా ఏ ఆఫీస్కి వెళ్ళినా పచ్చని చెట్లు మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. నిజంగా చాలా మంచి ప్రోగ్రాము. వాటిని మనం కాపాడుకున్నట్టయితే మన పాఠశాలను రక్షించే వాళ్ళం అవుతాం, మంచి గాలిని కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం ఆక్సిజన్ పిల్లలకి. సో మంచి ప్రోగ్రామ్ కాబట్టి దయచేసి మొక్కలను కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి మీరందరూ కూడా కృషి చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్కావెంజర్స్ లేరు, అయినా గ్రామ పంచాయతీ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. మీ యొక్క సహకారం మరవలేంది. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్మికులు ఖచ్చితంగా పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. మరి సభాముఖంగా సర్పంచ్ అందరినీ కూడా నేను ధన్యవాదాలు.
మూడు ట్యాంకులు అంటే మన శివంపేట టౌన్లో ఒక రెండు ట్యాంకులు కూడా అదనంగా మనం కట్టాము. అది కూడా పూర్తి అయ్యి కంప్లీట్ షేప్లో మన కమిషనింగ్ కూడా అయింది. ప్రజెంట్ సప్లై కూడా నడుస్తుంది. దాంతో తర్వాత మనకి ఇంతకుముందు లాస్ట్ సింగూరు డ్రాట్ ఉన్నప్పుడు మనకి కొన్ని హైరింగ్ తీసుకున్నాము కొన్ని కొన్ని గ్రామాల దగ్గర. అవి మనం తొందరగా మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే, ఇది సర్పంచ్లకు చెప్తున్నాను, సబ్మిట్ చేస్తే మనం తొందరగా ఫైలింగ్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ అమౌంట్ స్లాబ్స్ అవుతుంది. సో రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ తొందరగా మీ డాక్యుమెంట్స్, నెసరీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో హైరింగ్ సంబంధించిన అవి తొందరగా ఇవ్వండి. ఇస్తే మేము తొందరగా బిల్ చేసి ఫార్వర్డ్ చేస్తాం. ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి.